హత్యేనా లేకపోతే ఇరువరుగుల గ్రామంలో జరిగిందా పరామర్శించడానికి పోతున్నా అంటే దానికి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి నీకు పర్మిషన్ ఇచ్చి నిన్ను పొమ్మని చెప్పిన కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు మాట్లాడుతున్నావు అంటే నువ్వు మనిషేనా జగన్మోహన్ రెడ్డి గారు? మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పల్నాడు మాచర్లలో ఒక చంద్రయ్య కార్యకర్త టీడీపీ, అటువంటి టీడీపీ కార్యకర్తని జై జగన్ అనమంటే వదిలేస్తామంటే చచ్చిపోయేప్పటిగా చంద్రబాబు నాయుడు అని చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి ఓదార్చేదానికి పోతా ఉంటే ఏ విధంగా పోనీచ్చినావా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు పర్మిషన్ ఇచ్చినావా జగన్మోహన్ రెడ్డి? మర్చిపోయినావు అనుకుంటున్నావా? అదేవిధంగా ఎన్ని దిక్కల కుప్పానికి అక్కడ కార్యకర్తల మీద దాడి జరిగితే ఆ యొక్క సొంత నిజవర్గానికి వెళ్తూ ఉంటే రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఏ విధంగా పోలీసులు దూరకుండా అడ్డుకొని 74 సంవత్సరాలున్న 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, చరిత్ర కలిగిన నాయకుడిని గంట సోపు ఏ విధంగా నేల మీద కూర్చోబెట్టావో జగన్మోహన్ రెడ్డి పిచ్చోడా, ఇవన్నీ మర్చిపోయినావా? ఆ విధంగా అనుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తిరగరు. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. ప్రతిపక్షమైనా అధికార పార్టీ అయినా అంతా ఒకటే. ఏదన్నా తప్పు చేసినోడిని చట్టం దాన్ని పని చేసుకుని పోతుంది అనేది కానీ ఎట్లాంటి కుట్రలు కానీ కుచింతలు కానీ అక్రమం కేసులు పెట్టాలని లేదు. అక్రమంగా కేసులు పెట్టినామని కొంతమంది మీద మాట్లాడావు. వల్లభనేని వంశీ నోట్లో ఏలు పెట్టగా కొరకలేడు పాపం పసిబిడ్డ. నీకు మాట్లాడేప్పుడు సిగ్గు చరం ఉండాలా? మేము ఈరోజు కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడేప్పుడు ఇంట్లో మీ చెల్లెల్ని మీ తల్లిని కూడా ఒక ఆడో తల్లి చెల్లిగా భావిస్తున్నాం. ఆ రోజు నువ్వు రచ్చగొట్టి, ఈరోజు నువ్వు రచ్చగొట్టిన వల్ల రెచ్చిపోయినాడు. ఈరోజు జైల్లో అనబరిస్తున్నాడు వంశీ. ఈరోజు ఎందుకురా దేవుడా జగన్మోహన్ రెడ్డి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి మాటని మన యొక్క ప్రశాంతంగా బతికే ప్రాణాన్ని మన కుటుంబాన్ని ఈరోజు రోడ్డు పాలు చేసుకున్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని బాధపడుతున్నాడు, కుమిలిపోతున్నాడు. ఆ రోజు ఏం మాట్లాడిచ్చావు? మేము ఈరోజు చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్నాం. తల్లి మాత్ర తల్లిని ఒక అసెంబ్లీలో, ఒక దేవాలయం మాత్రున్న అసెంబ్లీలో కారు కూతలు కూపించినవే, ఆ రోజు నీ బుద్ధి ఏమైంది? ఆ రోజు ఆడపడుచులు కనపడలేదా?
వంశీ ఆ మాట మాట్లాడేప్పుడు తెలీదా? పోయి గన్నవరం ఆఫీస్, టీడీపీ ఆఫీస్ పగల కొడతా ఉంటే, వెహికల్ పగల కొడతా ఉంటే నువ్వు చేసేది తప్పు. మనం ఏదన్నా ఉంటే రాజకీయంగా ఒకరొకరు తేల్చుకుందామని మాట్లాడలేకుండా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని, ఒక దేవాలయాన్ని తగలబెట్టేసినప్పుడు లేదా బుద్ధి లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా ఒక జాతీయ కార్యాలయం, ఈరోజు నీకు తాడేపల్లి నీ కార్యాలయం ఉండదు. నీ కార్యాలయం మీద ఎవడైనా మా కార్యకర్తలు వస్తున్నారా? ఆ రోజు భయంకరంగా మరి అక్కడే అప్పిరెడ్డిని కానీ, జోగి రమేష్ని కానీ, వాడు అవినాష్ని కానీ అందరినీ రచ్చగొట్టి ఒక జాతీయ కార్యాలయం మీద తగ దాడి చేపించి ఆయన వాళ్ళందరినీ కూడా దాడి చేసి ఆ రోజు పోలీసుల్ని డీజీపీ ఆఫీస్కు అక్కడికి కూతవేటు దూరాన్ని ఉంటే ఆ రోజు పోలీసుల్ని ఎవరిని కూడా పోనీయకుండా ఏ విధంగా అడ్డుకొని ఆ పార్టీ ఆఫీస్ని తగల మరి దాడి చేపించినావు జగన్మోహన్ రెడ్డి. మరి ఎంత దూరం ఉంది డీజీపీ ఆఫీస్కి అక్కడికి? నువ్వే కదా పంపించింది, మీ సజ్జల రామకృష్ణారెడ్డి కదా పంపించింది. ఆ కార్యాలయం ముందు తగలబెట్టినా, మన కార్యాలయం తగలబెట్టినా, మన కార్యాలయం మీద దాడి చేసినా అని ఆ రోజు తెలీదా? ఈరోజు నీకు బాధ కలుగుతున్నది. ఎవరికైనా సరే నొప్పి తగిలినప్పుడు బాధ అంటది. నీవు ఈరోజు ఆ కుటుంబాన్ని రాప్తాడు నిజవర్గంలో ప్రశాంతంగా బతుకుతున్న ఇరువర్లు పార్టీల్ని రచ్చగొట్టి మళ్ళా ఈ ఫ్యాక్షన్ అనేది తెరదీస్తున్నావు. ఇది మంచిదిగా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా మేలుకుంటే, మాట్లాడేప్పుడు చూసి ఆలోచన చేస్తే బాగుంటుంది. పోలీసు వ్యవస్థ మీద బట్లిప్పు కొడతానని మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నావు. పోలీసు అంటే ఏమనుకుంటున్నావు? మనకు బతికున్నా కాపలా కాస్తున్నారు, మన ఇంటికి కాపలా కాస్తున్నారు, ఆఖరికి చచ్చిపోయిన శవాన్ని కూడా కాపలా కాసే ఒక మూడు సింహాల్ని, పోలీసు వ్యవస్థని, మనల్ని రక్షించే పోలీసుల్ని ఆ విధంగా బట్లిప్పి కొడతానంటే బాధాకరం. మేం బాధపడుతున్నాం ఈరోజు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికన్నా దాన్ని వెనక్కి తీసుకొని పోలీసు వ్యవస్థకి అందరికి కూడా శబాము చెప్పాలి, సారీ చెప్పాలి. లేని పచ్చాన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. ఇప్పటికి 11 సీట్లు అన్నావు, రేపు పోలీసులు అనుకుంటే ఆ 3 11 కదా 3 సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకోమని కూడా మీడియా ద్వారా కూడా హెచ్చరిస్తున్నాం.